హాయ్ ఫ్రెండ్స్, middle class ఫ్యామిలీకి welcome అండి. ఈరోజు మన కంటెంట్ ఏంటంటే ఎవరి ప్రాణాలు వాళ్ళే కాపాడుకోవాలండి. ఇదేం కొత్త కంటెంట్ అని మీరు అనుకుంటారా? కాదండి, మంచి కంటెంట్ అండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. అయితే మన కంటెంట్లోకి వెళ్దాం. ఇప్పుడు అసలు విషయం ఏంటంటే, మనం బైకు డ్రైవింగ్ చేస్తాం కదా, ఎవరైనా చేస్తాం, నేనైనా చేస్తాను, నువ్వైనా చేస్తావు, ప్రతి ఒక్కరు డ్రైవింగ్ చేస్తారు ఖచ్చితంగా. డ్రైవింగ్ చేసేటప్పుడు ఒక హెల్మెట్ పెట్టుకోండి. హెల్మెట్ పెట్టుకోక ఈ పెట్రోల్ ట్యాంక్ ఉంటుంది కదా, ట్యాంక్ మీద ఇట్లా పెట్టుంచడం హెల్మెట్ను, లేదు అంటే మన హ్యాండిల్ ఉంటుంది కదా, హ్యాండిల్కి తలగేయడం, ఇట్లా తలిగేసుకొని డ్రైవింగ్ చేసుకుంటూ పోవడం, అది ఎంతవరకు కరెక్ట్ అండి? మనకు ఇచ్చింది ఎందుకు హెల్మెట్, మనం కొనుక్కున్నది ఎందుకు? బండి కొనుక్కునేటప్పుడు కూడా హెల్మెట్ లేనిది అసలు బండే ఇష్యూ చేయడు షోరూమ్ వాడు. ఎందుకంటే గవర్నమెంట్ రూలు అనేది ఎందుకు తెచ్చిండ్రు అని అంటే, మనం కనీసం బండి మీద పోయినప్పుడు ఈ కింద పడడం కానీ జరిగినప్పుడు, లేదు అని అంటే వెనక నుంచి ఎవడన్నా వచ్చి గుద్దినా కానీ, ఇప్పుడు ట్రాఫిక్ కూడా అట్నే ఉన్నది కాబట్టి ఎందరో చనిపోతాను చూస్తాను, వాళ్ళందరూ ఎట్లా చనిపోతున్నారండి? హెల్మెట్ లేకనే 100కు 99% అట్నే చనిపోతున్నారు. హెల్మెట్ ఉన్న వాళ్ళు మినిమం కాళ్ళు చేతులు ఇరగడం, లేకుంటే ఏదైనా దెబ్బలు తాకుడో, మామూలుగా దెబ్బలు తాకుడో, ఇట్లా చాలామంది బతుకుతున్నారండి. అదే హెల్మెట్ లేనివాడు స్పాట్ ఆన్నే డెడ్ చచ్చిపోతాడు అంతే, ఇక మళ్ళీ లేసుడే లేదు. ఎందుకంటే మన మెదడు చిన్న మెదడు, చిన్నగా ఉంటుంది, సున్నితంగా ఉంటుంది. దానికి చిన్న గింతంత రౌతు తాకినా కానీ మనం కోమాలకు వెళ్ళిపోతాం, అప్పటికప్పుడు స్పాట్ చచ్చిపోతాం అంతే. అదే కొంచెం బాడీ అయిందంటే బాడీ ఇట్లుంటుంది కాబట్టి కొంచెం ఆరాం ఉంటుంది, ఏం కాదు. ఓ కాలు చేయి విరిగినా కానీ బతక, కనీసం ఆ జాగ్రత్త పాటించాలండి. మనం ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళిందంటే ఇప్పుడు ఇంటికి వచ్చేదాకా కూడా నమ్మకం ఉండలేదు. కాబట్టి ఖచ్చితంగా మనం ఏంటంటే ఎప్పుడు ప్రాణం ఏ రోజైనా పోయేదే ప్రాణం, కానీ ఏంటంటే మన సేఫ్టీకి అయితే మనం ఉంచుకోవాలి. ఇప్పుడు మన వెనకాల ఎంతమంది ఉన్నారు, మన అమ్మ నాన్న ఉంటారు, పిల్లలు, మన అందరి భవిష్యత్తు, మన వాళ్ళ భవిష్యత్తే మన చేతులు ఉంటుంది. లేదంటే మనం ఎవరికైనా పక్కని పోయి గుద్దినా కానీ వాని లైఫ్, వాని పిల్లలు, భార్య పిల్లలు, వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళు కూడా నాశనం అవుతారు కదా, ఎంతో మంది నాశనం అవుతారు. కాబట్టి ఖచ్చితంగా మనం హెల్మెట్ అనేది పెట్టుకొని పోవాలి. హెల్మెట్ పెట్టుకొని పోయినప్పుడు మన సేఫ్టీ అనేది ఉంటుంది. ఇంకా కొంతమంది ఏం చేస్తారంటే సెల్ ఇట్లా పెట్టుకొని హలో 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 అనుకుంటా పోతా అంటారు బండి ఇట్లా, ఇక నడుపుడే హలో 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 అనుకుంటా మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా పోతే నువ్వు ఇటే చూసుకుంటా పోతా, ఇటుని కష్టం ఎవడు కనబడుతుంది నీకు, ఇడాచి గుద్దనే కూతాడే, ఏమంటే నువ్వు కిందనైనా పడతావు, పోయి లారీల కింద ఆ కింద ముంగడ లారీలలో దొక్కుతాను. అదేంది నీకు ఒక్క 2 నిమిషాలు ఆగి మాట్లాడేంత టైం ఉంటలేదా మనకు? పొద్దున్న దాకా సెల్లులు పట్టుకొని టీవీలలో దాంట్లో దీంట్లో కూర్చొని చూస్తాను. కనీసం ఒక్క 2-3 నిమిషాలు పక్కకు పోయి సెల్లు తీసి మాట్లాడుకొని ఆరాం మాట్లాడుకొని తర్వాత నువ్వు బండి స్టార్ట్ చేసుకొని వెళ్ళిపో, నీకే ప్రాబ్లం ఉండదు కదా.
అలాంటి తప్పు కూడా చేయకండి. ఇంకా కొంతమంది ఏం చేస్తారంటే, ఇప్పుడు ఈ పోలీసు వాళ్ళు, ట్రాఫిక్ వాళ్ళు కానీ ఎక్కడనైనా కానీ ఆపి డ్రైవింగ్ లైసెన్స్ చూడడం కానీ, లేదు అంటే హెల్మెట్ లేకుంటే ఫైన్లు వేయడం కానీ, ఫాస్ట్గా వెళితే ఫైన్లు వేయడం కానీ, ఇది చేస్తే ఇప్పుడు ఈ జనాలు ఏమంటారంటే, అరే ఈ ట్రాఫిక్ పోలీసు వాళ్ళకి ఏడ పని లేదురా, ఈ అమ్మ వీళ్ళ డ్యూటీ వీళ్ళు ఏందో చేసుకోక ఈ మధ్యలో వచ్చి స్పీడ్ పోతే అంటే ఫైన్ లేదు, హెల్మెట్ లేకుంటే ఫైన్ లేదు, వీళ్ళకి ఏమొస్తుందిరా, వీళ్ళకి ఏడ పని లేదు అని ఇట్లా తిట్టుకుంటారండి. అది పద్ధతి కాదు. ఎందుకని అంటారా, ఇప్పుడు వాళ్లకు ఫైన్లు వేసినంత మాత్రాన వాళ్ళ జేబులకు అయితే ఏ డబ్బులు పోవు, వాళ్ళకి ఏం ప్రమోషన్లు కూడా రావు. మనకు ఫైన్లు వేసినంత మాత్రాన. వాళ్ళు మనకు ఎందుకు ఫైన్లు వేస్తారు? మన సేఫ్టీ కోసం మనం ఆపి మనకు ఫైన్ ఎత్తే ఆ ఫైన్ బాధ కన్నా ఒక హెల్మెట్ పెట్టుకొని పోతే వీనికి ఏం కాకుండా సేఫ్టీగా పోతాడు. లేదు అంటే ఇప్పుడు మన పేపర్ లేకుంటే చూస్తారు కదా, చెక్ చేస్తారు కదా. ఇప్పుడు హెల్మెట్ లేకుంటే ఫైన్ ఎత్తారు, స్పీడ్ పోయినందుకు ఫైన్ ఎత్తారు. అట్లా ఆ బాధ కన్నా ఈ ఫైన్ల బాధ కన్నా మారుతారని ఈ చెకింగ్ చేసి ఫైన్లు వేస్తారు. లేదంటే పేపర్స్ ఎందుకు చూస్తారు తెలుసా? పేపర్లు క్లియర్ ఉంటే ఇన్సూరెన్స్ క్లియరు, ట్యాక్స్ క్లియరు, బండి పేపర్లు, పొల్యూషన్ ఇవన్నీ క్లియర్ ఉంటే రేపు ఏదైనా నీకు జరగరాని ఏదైనా జరిగినా కానీ కనీసం ఇన్సూరెన్స్ అన్నా క్లెయిమ్ చేసుకునేటట్టు ఉంటుంది. కాబట్టి అలాంటివి నీకు ఖచ్చితంగా పేపర్లు ఉండాలి రాబాయ్ అని ఇంత ఫైన్ రాసి పక్కకు పెడతారు అన్నట్టు. ఏంటంటే మీకు బుద్ధి రావాలని. అది మీరు ఏం చేసుకుంటారు, మీరు తిట్టుకుంటారు మనసులో ఏమని, వేస్ట్గా వీళ్ళకి ఈడ పని లేదు, అది లేదు, ఇది లేదు అని తిట్టుకుంటారు. అది కాదు పద్ధతి. రేపు మీకే అది భవిష్యత్తులో పని చేస్తుంది కాబట్టి వాళ్ళు అది చేస్తారు. అది వాళ్ళకి ఇంట్లోకి రావు, జేబులోకి రావు, వాళ్ళ జీతం వాళ్ళకి వస్తుంది, వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తాను, మన సేఫ్టీ కోసమే చేస్తాను. అదే మీరు ఇవన్నీ జాగ్రత్తగా హెల్మెట్ పెట్టుకొని పేపర్స్ క్లియర్ ఉంచుకొని పోయిందనుకో, రేపు ఏ ప్రాబ్లం వచ్చినా కానీ మిమ్మల్ని అడిగేటో ఉండడు. మీకే ఏదైనా అన్ని తీర్ల మంచి సేఫ్టీ ఉంటుంది. పోలీసు వాళ్ళను, ట్రాఫిక్ వాళ్ళను అట్లా తిట్టుకోవద్దండి. వాళ్ళు మన సేఫ్టీ కోసమే చేస్తున్నారు కాబట్టి వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు. మనం జాగ్రత్తగా వెళ్ళాలి. ఇంటికి తిరిగి రావాలంటే అన్ని తీర్ల మనం పర్ఫెక్ట్గా అన్ని చేసుకుంటూ వెళ్ళాలి. దయచేసి మాత్రం మీరు డ్రైవింగ్లో ఉన్నప్పుడు ఏ డ్రైవర్ అయినా, లారీ డ్రైవర్ కానీ, జీప్ డ్రైవర్ కానీ, బైక్ డ్రైవర్ కానీ, ఎవరు కారు డ్రైవర్ అయినా కానీ, ఎవరైనా ఫోన్లలో మాట్లాడుకుంటూ మాత్రం వెళ్ళకండి. ఎందుకంటే మీరు చేసే తప్పు ముంగటోని గుదితే వాళ్ళ ఫ్యామిలీస్ అన్నిట్లా గాలి ఎగిరిపోతే వాళ్ళ పరిస్థితులు ఏంటో మీకు తెలియదు. వాళ్ళ సిచ్యువేషను విచిత్రమైన సిచ్యువేషన్ అయిపోతుంది. ఆ ఇంటి పెద్ద చనిపోతే వాళ్ళ కుటుంబం మొత్తమే బదారణ పడిపోతుందండి. మీరు ఒక్క చిన్న తప్పు వల్ల వాళ్ళ లైఫ్ లైన్ స్పాయిల్ అవుతాయి. కాబట్టి ఇలాంటి మన చిన్న చిన్న విషయాలు మనకు ఎవరు చెప్పరండి. ఇప్పుడు మనం ఒక వెహికల్ నడుపుతున్నామంటే మనం ఒక ఏజ్ వచ్చిన వాళ్ళమే కాబట్టి కనీస బాధ్యత మనం తీర్చుకోవాలి. ఖచ్చితంగా ఇవి పాటించాలండి, మనకే సేఫ్టీ కాబట్టి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి ఎట్లా ఉంది ఈ వీడియో అనేది. ఎలాంటి ఏమైనా మిస్టేక్స్ ఉంటే చెప్పండి, దాన్ని మళ్ళీ ఇంకో వీడియోలో సరిచేస్తానండి. జై హింద్.